Raju dry cleaners, Sirpur Kagaz Nagar. మన దగ్గర డ్రై క్లీనింగ్ కెమికల్స్తో పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
అబ్బా, వేడి బాగా అయింది, ఫోన్ వస్తలేదే.
మీకు ఎవరికైనా ట్రైనింగ్ కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. అదేవిధంగా కెమికల్స్ కావాలన్నా కూడా కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయొచ్చండి. అన్ని రకాల కెమికల్స్కి, అన్ని రకాల మరకలకి కూడా మనకు లిక్విడ్స్ అనేది దొరుకుతాయి. ఈరోజు శారీస్ అండి ఇది. ఈ శారీ చూడండి, ఇక్కడ చూపించండి. ఇదిగోండి, ఇక్కడ కలరింగ్ అనేది షేడింగ్ అయిపోయింది. ఇది గ్రీన్ కలర్ ఉంది శారీ, రెడ్ బార్డర్ వచ్చింది పింక్లో. ఇదిగోండి, ఇక్కడ కలరింగ్ షేడింగ్ అయింది. ఇలా వాటర్ తగిలి మనం పక్కన పెట్టేస్తే చాలా రోజుల తర్వాత మళ్ళీ మీరు బీరులోకి వెళ్ళి తీస్తారు, దానివల్ల మనకి కలరింగ్ అనేది షేడింగ్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ కలర్ షేడింగ్ అయింది చూడండి, అక్కడికి ఇక్కడికి తేడా చూడండి. ఇదిగోండి, డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళైతే మీరు వీటిని గమనించండి, లేదంటే మీ మీదకి వస్తుంది. చాలామంది మీరే చేశారు ఈ విధంగా, మాకు లేదు లేకుండే అని చెప్తారు. కాబట్టి చూసుకుంటూ మరి శారీస్ని అయితే పట్టండి, లేదంటే మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఓకే, దీనిపైన అయితే ఈ శారీ పైన మనకి కర్రీ పడిపోయిందండి, ఆయిల్ కర్రీ ఆయిల్ పడిపోయింది కూర. इस साड़ी को ऊपर करी सब्जी गिर गया, इसको अब हम निकालेंगे। ग्रीन और रेड बॉर्डर है यहाँ पे, देखो बहुत है यहाँ पे, ఇక్కడ చాలా ఉందండి, మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, మనకు ముఖ్యంగా ఇలాంటి మరకలు వచ్చినప్పుడు మనకి ఏ ప్లేస్లో ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా పట్టండి. ఇలా ఈ విధంగా ఇలా పట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా పట్టేసుకొని దీనికి దారం అన్నా లేదంటే మనకు లబ్బర్ అనేది బ్యాండ్ అనేది పెట్టనుకోండి. ఇంకా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి మరక అనేది మనకు వాటర్లోకి వెళ్ళాక కనిపించదు. ఎందుకంటే సారీ తడిసిపోయిన తర్వాత ఈ మరక కనిపించదండి సారీస్లలో. కాబట్టి అందుకే మనం ఏం చేయాలి, ఇక్కడ లబ్బర్ బ్యాండ్ తీసుకోవాలి. దానివల్ల మనకు మరక ఎక్కడ ఉందనేది క్లియర్గా ఏర్పడుతుంది. ఓకే, మనం ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చేద్దాము, ఏ విధంగా మరక పోతుంది అనేది మీకు చూపించాను. ఇదిగోండి, కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇదిగోండి ఆయిల్ మరక, ఇదంతా ఆయిల్ ఉంది. ఓకే, ఇది క్లీన్ చేద్దాం. శారీస్కి అయితే కలర్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వాటర్లోకి దింపిన తర్వాత మేము ఇవన్నీ పోగొడదామంటే ఈ రెడ్ కలర్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్కి అంటుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎక్కడైతే మనకు స్టెయిన్ అంటే మరక అంటిందో అక్కడ ఆ ప్లేస్లో మాత్రం మనం వాటర్ తడిపేసుకొని అప్పుడు మనం కెమికల్ అనేది వేసుకొని క్లీన్ చేసుకోవాలి. వాటర్ వేస్తున్నాను ప్రజెంట్. ఎందుకంటే నార్మల్ వాటర్ వేసేసాను. ఈ ప్లేస్లో మనకు ఉండే కాబట్టి మిగతా ఈ బార్డర్ని అంతా నీట్గా పక్కన పెట్టుకుంటారు. లేదంటే తడిసింది అనుకుని మనకు ఈ బార్డర్ వచ్చి దీనికి అంటుకునే అవకాశాలు ఉంటాయి. కొంచెం చూసుకుంటూ చేయండి. అంటిన తర్వాత మాత్రం ఎవరు ఏం చేయలేరు. అంటకముందే మనం మన జాగ్రత్త మనం పడాలి. దానికి వచ్చేసి మనము C100 అనే కెమికల్ వాడుతున్నాం. చూడండి, ఇది వచ్చేసి C100 అనే కెమికల్. ఎక్కడైతే మనకి ఈ ఆయిల్ మరక పడిపోయిందో అక్కడ మనం ఒక 4-5 చుక్కలు దానిపైన వేసేసి మామూలుగా చేతితో రుద్దండి. ఎందుకంటే ఇది సారీస్ కాబట్టి బ్రష్ పెడితే చినిగిపోయే అవకాశాలు ఉంటాయి, చాలా సున్నితంగా ఉంటాయి. వాటిని మనం అంత రఫ్గా చేయొద్దు, స్మూత్గా చేయండి.
వెళ్తూ ఉంటుంది. ఒకటికి 2 సార్లు చేయండి, ఎందుకంటే ఇది ఫస్ట్ టైము. ఆ తర్వాత ఒక 1 మినిట్ ఇలా ఈ విధంగా రుద్దండి. ఆ తర్వాత మళ్ళీ మీరు నార్మల్ వాటర్తో కడిగేసుకొని మరోసారి రెండోసారి కూడా చేయండి. అదే విధంగా ప్రాసెస్ చేయండి. అప్పుడు టోటల్గా ఉన్నదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇందులో ఉన్న జిడ్డు అంతా వెళ్ళిపోతుంది. ఆ జిడ్డు పోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకి కెమికల్ అనేది మరింత ఎక్కువగా రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది సెకండ్ టైంకి. ఓకే అండి, నేను మామూలుగా ఫస్ట్ టైం అయితే కెమికల్ వేసేసి కాస్త నార్మల్ హార్డ్ వాటర్ వేడి నీళ్ళు అయితే పెట్టుకొని మామూలుగా దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత మరోసారి కూడా వేస్తాను, మరోసారి కూడా. ఆ తర్వాత క్లీన్ అయిన తర్వాత మీకు చూపిస్తాను, వాషింగ్ చేసేది కూడా చూపిస్తాను మీకు ఇందులో. ఓకే, మనము ఇప్పుడు ఈ సారికి మనం వాషింగ్ చేయడానికి ఏమేమి వాడతాం అనేది చూపిస్తాను. నేను 2 బకెట్లు తీసుకున్నాను. ఇందులో ఫస్ట్ హాఫ్ బకెట్ వాటర్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి ఫస్ట్ బకెట్లో నేను కేవలం 10 ml మాత్రం కలర్ ఫిక్సర్ వేస్తున్నాను. ఫస్ట్ బకెట్లో 10 ml colour fixer వేస్తున్నాను, అంటే మనకు శారీ యొక్క కలర్ అనేది పోకుండా ఉండడం కోసం. ఓకే, ఆ తర్వాత వచ్చేసి సెకండ్ బకెట్లో మనకు డస్ట్ లిఫ్టర్, ఆ తర్వాత వచ్చేసి ఎన్ఐడి, ఆ తర్వాత వచ్చేసి కలర్ గార్డ్. ఇవి మూడు కూడా మనం ఇప్పుడు ఇందులో వేద్దాం. ఇందులో వచ్చేసి డస్ట్ లిఫ్టరు 10 ml అండి. అంటే నేను 5 చీరలకు చెప్తున్నాను, 10 ml అవుతుంది. జస్ట్ డస్ట్ లిఫ్టర్ 10 ml. ఆ తర్వాత వచ్చేసి ఎన్ఐడి వచ్చేసి మీకు 10 ml. Okay, colour guard 5 ml. దీని రేట్ వచ్చేసి చాలా ఉంటుందండి, 700 రూపాయలు లీటర్ ఉంటుంది. ఇది మనకు ఓన్లీ 5 ml సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన పని ఉండదు. ఓకే, ఇప్పుడు శారీ మనం వాషింగ్ చేసే పద్ధతి చూపిస్తాను. ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్ అంటే మరకల్ని మనం క్లీన్ చేద్దాం కదా. ఇక్కడికి వచ్చేసి మనం ఫస్ట్ బకెట్లో కలర్ ఫిక్సర్ వేసాం కదా, నేను ఇందులో డిప్ చేస్తున్నాను మనకి కలర్ అనేది సేఫ్గా ఉండడం కోసం. ఓకే చూడండి, అయినా కూడా మనకి కలర్ అనేది గ్రీన్ కలర్ అనేది వెళ్తుంది, కానీ ఎంతవరకు వెళ్తుంది అనేది మనకి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఎంత లాస్ అయింది, ఎంత మిగిలింది అనేది కూడా చూపిస్తాను మీకు. కలర్ ఫిక్సర్ వేయడం వల్ల కూడా కలర్ పోతుందండి. కలర్ అనేది శాశ్వతంగా ఆగేది కాదు, దాన్ని మనం మెయింటెనెన్స్ అంటే కంట్రోల్ చేయొచ్చు. ఓకే, ఇందులోకి వెళ్ళి తీసాను కలర్ ఫిక్సర్లోకి వెళ్ళి. ఇప్పుడు వచ్చేసి నేను సెకండ్ బకెట్లో dust lifter, NID, colour guard వేసాను కదా, నేను ఇందులో వాషింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు ఇది ఇందులో వాషింగ్ చేసేసి మనకి కింద పాలకి బ్రషింగ్ చేద్దాం. ఆ తర్వాత 3 బకెట్ నీళ్ళలో జాడించేద్దాం. ఒకవేళ మీకు కలర్ ఫిక్సరు అంటే కలర్ వెళ్ళిపోతుంది, ఇంకా మరింత కలర్ వెళ్ళిపోతుంది అనుకుంటే మీరు 3 బకెట్ నీళ్ళలో ఫస్ట్ బకెట్ ఉంటుంది కదా, అందులో కూడా కాస్త కలర్ ఫిక్సర్ అనేది ఒక 10 ml వేసుకోండి, ఎందుకంటే మనకి మళ్ళీ కలర్ వెళ్ళిపోకుండా ఉంటుంది. ఓకే, పైకి మీరు 3-4 సార్లు అలా పైకి కిందికి అని అనేస్తే ఇందులో ఉన్న జిడ్డు అనేది మురికి అనేది కూడా మీకు క్లీన్ అయిపోతుంది.
ఓకే అండి, నేను ఇప్పుడు ఆ శారీ వాషింగ్ అయితే చేశాను. నేను 3 బకెట్ నీళ్ళలో, మంచి నీళ్ళలో తీస్తాను ఇప్పుడు క్లియర్గా. ఓకే, ఇందులో వచ్చేసి ఫస్ట్ బకెట్లో నేను 10 ml వేస్తున్నాను. కలర్ ఫిక్సర్ అనేది 10 ml వేస్తున్నాను. ఎందుకంటే మనము డిటర్జెంట్లో వేసాం కదా, దానివల్ల మనకు మళ్ళీ కలర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. నేను ఒక 10 ml మాత్రం ఇందులో ఫస్ట్ బకెట్లో వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ బకెట్లోకి వెళ్ళి తీస్తాను. మనకు మళ్ళీ కలర్ అనేది ఫిక్సింగ్ అవుతుంది. ఓకే, మొదటి బకెట్కి, సెకండ్ బకెట్కి, థర్డ్ బకెట్కి గల తేడా ఏంది అనేది మీకు ఏర్పడుతుంది. అప్పుడు మన కలర్ అనేది ఎంతవరకు లాస్ కాకుండా మన కలర్ ఫిక్సర్ అనేది ఆపగలిగింది అనేది తెలుస్తుంది మీకు. అయితే ఫస్ట్ బకెట్ చూడండి, ఇది సెకండ్ బకెట్, ఇది థర్డ్ బకెట్. అలా తీసి ఇలా తీసినే కాదు, నేను మీకోసం ఒక నిమిషం పాటు ఇందులో ఉంచుతాను. చూడండి, మీకు కావాల్సి కొందరు కొందరు ఇలాగ తీసి వెంటనే తీసేసి వేస్తారు. ఇగో వెళ్ళిందా లేదా అండి చూడండి, వెళ్ళిందా లేదా చూడండి అని చెప్తారు. వెళ్ళిందా లేదా అండి, నేను ఇక్కడ మీకు టైం చూపిస్తున్నాను చాలాసార్లు కూడా. ఒకేసారి ఇలా ముంచి మీకు చూపించడం లేదు. కలర్ అనేది ఎంతవరకు మనకు ఫిక్సింగ్ ఉందో మీకు ఏర్పడుతుంది. ఇందులో నీట్గా జాడించండి. ఎంతవరకు మనం నీళ్ళలో తీస్తే మనకి మురికి అనేది అంత తొందరగా వెళ్ళిపోతుంది. అప్పుడు చీర అనేది షైనింగ్ వస్తుంది. మురికి ఉంటే షైనింగ్ రాదు. ఓకే, ఇదిగోండి ఫస్ట్ బకెట్కి మీకు కనబడుతుంది ఆల్రెడీ వాటరు, ఇది గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇదిగోండి సెకండ్ బకెట్ చూడండి, ఇది థర్డ్ బకెట్ చూడండి, ఎంత ప్యూర్ ఉన్నాయో కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇదిగోండి ఈ నీళ్ళకి ఈ నీళ్ళకి తేడా చూడండి. ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్ ఉంది, ఫస్ట్ బకెట్లో కాస్త కలర్ వెళ్ళింది, సెకండ్ బకెట్కి వచ్చేసరికి తగ్గింది, లాస్ట్ బకెట్కి వచ్చేసరికి మనకి మూడో బకెట్కి వచ్చేసరికి వాటర్ ప్యూర్ వైట్ లాగా ఉన్నాయి. చూసారు కదా. ఇదిగోండి శారీ అయితే వాషింగ్ అయిపోయింది, ఆల్రెడీ నేను ఆరేసాను. మీకు ఇక్కడ ఆయిల్ మరక అయితే కర్రీ మరక ఆయిల్ది 100% అయితే క్లీన్ అయిపోయిందండి. ఇది శారీ కూడా షైనింగ్ వచ్చింది. చాలా మురికి ఉండే వాళ్ళు ఒకటికి 10 సార్లు కట్టిన తర్వాతనే డ్రై క్లీనింగ్కి ఇచ్చారు. ఇప్పుడైతే దీనికి కాస్త ఒక కళ, ఒక షైనింగ్ అనేది వచ్చిందండి. దయచేసి మీరు 10 సార్లు అయితే కట్టకండి. ఒకసారి కట్టిన తర్వాత మీరు షాంపూలో అయినా వాషింగ్ చేసుకోండి. కానీ మీరు 10 సార్లు కట్టిన తర్వాత డ్రై క్లీనింగ్కి ఇస్తా అంటే మాత్రం శారీస్ తొందరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే, మనకు జ్వరం వచ్చినప్పుడు అప్పుడే వెళ్ళాలి, పానం మీదకి వచ్చినాక వెళ్తే మనిషి పోతాడు. కాబట్టి అందుకే మీరు చూసుకుంటే ఇలాంటివి సేమ్ టు సేమ్ ఇలా ఇదే విధంగా మీకు ప్రాసెస్ వస్తుంది.